జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మార్గశిర లక్ష్మీవారం వ్రతం గురించి, అలాగే మార్గశిర మాస విశిష్టత గురించి తెలుసుకోబోతున్నాం. మార్గశిర మాసము ఒక విలక్షణమైనటువంటి మాసం. మార్గశిరము అంటేనే మార్గముల యందు శ్రేష్టమైనది, ఉపయోగకరమైనది అర్థం. ఇది ఏ మార్గము అంటే భగవంతుని పొందు మార్గం, భక్తి మార్గం. శీర్షప్రయమైనటువంటి ఈ మార్గము మిగిలిన మార్గములన్నిటికన్నా ప్రధానమైనది, ప్రాముఖ్యతతో పాటు పవిత్రతతో కూడి ఉన్న ఏర్పాటించబడినటువంటి ఇది శ్రేష్టమైనటువంటి శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనటువంటి మాసం మార్గశిరం. బృహత్సమ తథా సామాన్ గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షో ఋతూనాం కుసుమాకారం అనే శ్లోకంలో మార్గశీర్షాన్ని నేనే, ఆరు ఋతువులలోను పుష్ప సౌరభము నేనే, సామవేదానికి చెందిన గానాలలో బృహత్సామాన్ని నేనే, ఛందస్సులో గాయత్రి ఛందాన్ని, శోభ అధికంగా ఉండే వసంత కాలాన్ని నేనే అని భగవద్గీతలో విభూతి యోగంలో సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్ముడే పేర్కొన్నాడు. శ్రీకృష్ణుడు మార్గశిరము అంటేనే నేనని చెప్పుకున్న మాసం ఇది. మార్గశిర మాసము శ్రీ మహావిష్ణువుకు, శ్రీ మహాలక్ష్మీదేవికి, సూర్య భగవానుడికి కూడా ప్రీతికరమైనటువంటి మాసము. పవిత్రమైనటువంటి భగవద్గీత జన్మించినటువంటి మాసము. ఈ మాసమంతా శ్రీ విష్ణువు తులసి దళములతో పూజించడం పుణ్యప్రదం. ద్వాదశి నాడు పంచామృతములతో అభిషేకం చేయాలను. శ్రీ విష్ణువుతో పాటు సూర్యుని కూడా పూజించి శుభాలను పొందాలని ఏ పని చేస్తున్నా ఈ మాసములో ఓం దామోదరాయ నమః, ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని పఠించాలని శాస్త్రవచనము. మార్గశిర మాసంలోని గురువారాలలో శ్రీ మహాలక్ష్మిని పూజిస్తే మార్గశిర లక్ష్మీవార వ్రతం చేయడం, ద్వాదశి అభిషేకం వల్ల ఆయురారోగ్యాలు వృద్ధి చెందుతాయి. ఈ మాసంలో లవణం దానం చేయటం, శ్రీ మార్గశిర మాస విధులు పాటించడం వల్ల అనంతమైనటువంటి పుణ్యఫలాలు ప్రాప్తిస్తాయి. చంద్రుడు మనక్కారకుడు. ఆ చంద్రుడు అనుకూలంగా లేకపోతే మంచి ఆలోచనలు కలగవు, మానసిక స్థితి సరైన మార్గంలో ఉండదు. అందుకని చంద్రుడు అనుకూలించే కాలంలోనూ మనం దైవ పూజలను ప్రారంభిస్తూ వాటి మీద శ్రద్ధ బాగా పెరిగి తద్వారా మనోధైర్యం వృద్ధి చెందుతుంది. జ్యోతిష్య శాస్త్ర ప్రకారము చంద్రుడికి ఉచ్చస్థానం వృషభరాశి, మృగశిర నక్షత్రం వృషభరాశికి చెందినది. కావున చంద్రుని సంపూర్ణ అనుగ్రహం ఉండే దైవ కార్యాలన్నీ చేసే కొద్దీ చేయాలనిపించే మంచి ఆలోచనలు కలుగుతాయి. శుద్ధ పాఠ్యము నుండి మాసమంతా శ్రీ మహావిష్ణువుకు పూజిస్తూ ప్రాతకాలమే ఆచరించే స్నానాన్ని మాఘస్నానాలు అంటారు. శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైనటువంటి ఈ మాసంలో విష్ణు సహస్రనామ పఠనం అనంతకోటి పుణ్య ఫలితం లభిస్తుంది. మాసానాం మార్గశీర్షాం, మాసాలలో మార్గశిర మాసాన్ని నేను అని శ్రీకృష్ణుడు భగవద్గీత విభూతి యోగంలో చెప్పాడు. మార్గశిర మాసంలో ప్రతి గురువారం లక్ష్మీదేవిని పూజించే ఆచారం ఉంది. లక్ష్మీ ఆరాధన వలనే గురువారాన్ని లక్ష్మీవారంగా అని అంటారు. జ్యోతిషార్థంలో సౌరమానాన్ని అనుసరించి ధనుర్మాసం అని, చాంద్రమాన ప్రకారం మార్గశిర మాసమని అన్నారు. ఈ నెలమంతా శ్రీ మహావిష్ణువును పూజిస్తే అనంతమైనటువంటి పుణ్యఫలాలు కలుగుతాయని శాస్త్రవచనం. ఈ మాసంలో పసుపు, ఆవాలు, మెంతులు, మిరియాలు, చింతపండు, పెరుగు మొదలైనవి ఈ కాలంలో క్షారగుణాన్ని హరించి ఆరోగ్యాన్ని రక్షిస్తాయి. కనుక ఆహార పదార్థాల్లోనూ దేవతా సంబంధమైనటువంటి నైవేద్యాల్లోనూ విరివిగా వాడతారు. ఇవన్నీ ఔషధ విలువలనేవి దేహానికి ఉష్ణశక్తిని కలిగించేవి. మార్గశిర మాస పూజలలో లక్ష్మీవారం నాడు తలకు నూనె పెట్టుకోరాదని, బియ్యం ఇచ్చి ఏమీ కొనరాదని నియమాలు ఉంచారు. మృగశిరతో కూడిన పూర్ణిమ మార్గశిరమున లవణదానం చేయాలి. ధనుర్మాసం పూర్తిగా ప్రతినిత్యము సూర్యోదయానికి ముందే లేచి శుచిగా స్నానం ఆచరించి మహావిష్ణువును విష్ణు సహస్రములతో ప్రార్థించిన వారికి అష్టైశ్వర్యములు చేకూరుతాయని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ధనుర్మాసంలో వచ్చే ఏకాదశి రోజున ఉపవాసించి మహావిష్ణువును ప్రార్థించినట్లయితే మోక్షము ప్రాప్తిస్తుందని పురాణాలు పేర్కొంటున్నాయి.
ఇది మార్గశిర మాస మార్గశిర వ్రతం యొక్క విశిష్టత. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.